ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా సోలార్ పెట్టిస్తే కరెంట్ బిల్ పెట్టే పండు ఇంకేంటమ్మా ఏం చెప్పండి మీ కష్టాలు నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మళ్ళీ ప్రభుత్వలో చేసినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందుకు మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో పాలన మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఊరు ఆగుతున్నది కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్టేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేము సచివాలయాలకు వచ్చి ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూల్ పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన పాలసీ యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కట్టితేనే ఆ యాభై వేలు కట్టుకుని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెంచుకుని తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా గారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల ప్రకారం మేము ఇంట్లో ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్న బాబుని చదివించుకునే సామతికి మీరు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము బాగా చదివించమ్మా మా పాపని భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నమ్మకైనా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారం కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దాని డిగ్రీ వెండు పొద్దు కట్టయించుకోండి అది పాలిటెక్నింగ్ చేయించును నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేసి ఆ మూడి లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ పోవాలి చదువుకుంటూ రెండు పనులు ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోదార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ చూపించాలి నాకు ఎంబీబీఎస్ చూసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకే అమ్మా ఆ రోజు నంబన్ రండి తీసుకోమ

aur weirdest letter one టైం Frollo పాక్క అమృ యారు మువా మలా. futur gamma is answering. తుdhktwt. ఍యి Blair.cottonăm.题 builds Gotta, mm can you tell -hmm. it in large. footsteps exups కేటగిరైజేషన్ ఇప్పుడు మాలా మదిలో కూడా క్యాటగరైజేషన్ తీసుకొస్తా దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంత చుక్కపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా ఓకే